హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi. Welcome back to Pallavi kitchen and beauty. Today recipe వచ్చేసి క్యారెట్ హల్వా. క్యారెట్ హల్వా ఎలా చేయాలో ఈ వీడియోలో మనం చూసేద్దామా ఫ్రెండ్స్. ఈ క్యారెట్ హల్వా నాకు చాలా బాగా వచ్చింది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను సిక్స్ దాకా క్యారెట్ తీసుకున్నానండి. మంచిగా వాష్ చేసుకొని దాని మీద పీల్ అనేది చేసుకున్నాను. ఇలా సన్నగా తురుముకొని ఒక కప్ ఒక బౌల్లో మనం తీసి పెట్టుకోవాలి. ఈ క్యారెట్ అనేది మనం ఏమేమి ఏమేమి యూస్ చేస్తున్నామో ఈ వీడియోలో ఒకసారి మనం చూసేద్దాము ఫ్రెండ్స్. ఒక కప్పు క్యారెట్, నెయ్యి, కాచి చల్లార్చిన పాలు, డ్రై ఫ్రూట్స్ అండ్ బెల్లం అండి. దీని ప్లేస్లో మీరు షుగర్ కూడా తీసుకోవచ్చు. ముందుగా ఒక బాండి పెట్టుకొని ఒక కప్పు అంతా మనం నెయ్యి తీసుకున్నాం. ఈ నెయ్యిలో మనం ఫస్ట్ ఆల్ డ్రై ఫ్రూట్స్ అనేది మనం యూజ్ చేస్తున్నాం. ఫస్ట్ మనం బాదం తీసుకొని ఫ్రై చేసుకుందాం. ఆ నెక్స్ట్ వచ్చేసి మనం జీడిపప్పు తీసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే మనం కాస్త అన్ని పిస్తా కూడా తీసుకొని ఇది మంచి కలర్ వచ్చేలాగా మనం నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించేలాగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకొని ఒక బౌల్లో అనేది మనం తీసి పెట్టుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ అన్నీ తీసి పెట్టుకొని మనం పక్కన పెట్టుకుందాం. ఇదే నెయ్యిలో మనం మనం ముందుగానే ఒక కప్పు అంతా మనం క్యారెట్ తురుముని ఈ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేలాగా. సాఫ్ట్గా కుక్ చేసుకోవాలండి ఈ క్యారెట్ అనేది. మంచిగా ఇలా కలుపుతూ నెయ్యిలో మనం సాఫ్ట్గా కుక్ అవ్వాలంటే ఒక టెన్ మినిట్స్ అనేది మనం మూత పెట్టుకొని పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లోనే చేస్తున్నామండి. మూత తెరిచి చూస్తే క్యారెట్ అనేది మనకి చాలా సాఫ్ట్గా కుక్ అయ్యిందండి. మీరు కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా సాఫ్ట్గా కుక్ అయ్యింది. మనం కాచి ఉంచిన పాలని మనం ఒక ఒక గ్లాస్ అన్ని ఈ క్యారెట్లో మనం పోసుకొని మంచిగా సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. ఎక్కడ మాడ మాడకుండా మనం సిమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. క్యారెట్ హల్వా అనేది ఎంత మంచిగా కుక్ అవుతుంది చూడండి. పాలల్లో మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇది ఎంత మంచిగా కుక్ అయిపోయింది క్యారెట్ అనేది.
మీరే చూడండి. ఫైనల్గా పాలు అనేది మనకి దగ్గర పడింది. ఒక కప్పు మనం బెల్లం తీసుకున్నాము. దీని ప్లేస్లో మీరు షుగర్ కూడా యూజ్ చేయొచ్చండి. నేను బెల్లం అనేది యూజ్ చేస్తున్నా. ఎంతో ఐరన్ ఇస్తుంది కదా మనకి బెల్లం. బెల్లం అనేది మంచిగా ఈ క్యారెట్లో పాలల్లో మంచిగా మిక్స్ చేసి మిక్స్ చేసుకోవాలి. మంచిగా అనేది ఎక్కడ అడుగు పట్టకుండా మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా నేను సిమ్లో ఉంచుకొని చేసుకుంటున్నానండి. హాఫ్ స్పూన్ వచ్చి ఇలాచి పౌడర్ వేస్తున్నాను. మంచిగా కలుపుకోవాలి. ఈ ఇలాచి పౌడర్ వేసాక చాలా అంటే చాలా స్మెల్ మంచిగా వస్తుందండి. ఎంత మంచిగా స్మెల్ వస్తుందంటే కిచెన్ అంతా ఎంతో సువాసనతో నిండు నిండిపోయింది. ఈ విధంగా మనం క్యారెట్ హల్వా అనేది చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో ఈ క్యారెట్ హల్వా, చూస్తేనే తినాలనిపించేలాగా ఉంది. ఫైనల్గా మన డ్రై ఫ్రూట్స్ అనేది ఈ విధంగా మనం పైన చల్లుకోవాలి. ఒకసారి మనం మంచిగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మటి అయిన క్యారెట్ హల్వా is ready అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి.